సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో ఈసీ విద్యాసాగర్ ఆదర్శ పాఠశాలలో స్వపరిపాలనా దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పాఠశాలలో ఆదివారం విద్యార్థిని విద్యార్థులు చక్కటి వేషధారణతో ఉపాధ్యాయులుగా వారి విధులను చక్కగా నిర్వహించడం జరిగింది. వివిధ అధికారుల హోదాలో ప్రజాప్రతినిధులుగా కలెక్టర్ వేషధారణలో విధులు నిర్వహించారు.
సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో ఈసీ విద్యాసాగర్ ఆదర్శ పాఠశాలలో స్వపరిపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పాఠశాలలో ఆదివారం విద్యార్థిని విద్యార్థులు చక్కటి వేషధారణలో ఉపాధ్యాయులుగా వారి విధులను చక్కగా నిర్వహించడం జరిగినది. వివిధ అధికారుల హోదాలో ప్రజాప్రతినిధులుగా కలెక్టర్ వేషధారణలో విధులు నిర్వహించడం జరిగినది. ఈ స్వపరిపాలన దినోత్సవంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు కళాశాల కరస్పాండెంట్ కట్ల భాస్కరాచారి చేతుల మీదుగా బహుమతులను అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఉపాధ్యాయులు సుగుణ, వనజ, రమాదేవి, మాధవి, స్వప్న, లావణ్య, శ్రీలత, లక్ష్మి, చంద్రిక, సంగీత విద్యార్థులు పాల్గొన్నారు.
What is your name? What is your qualification?